దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఎవరయ్యా అంటే ఆయన కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన రక్షించే దేవుడై ఉన్నాడు. ఎలా చెప్పగలము? నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు కదా ఆయన. పాపమనే అగాధములో పడిపోయిన మనల్ని ఆయన పాపంలో నుంచి పైకి లేవనెత్తి మనల్ని కాపాడటానికి వచ్చాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎవరిని కాపాడతాడు, దేవుడు ఎవరిని రక్షిస్తాడు, దేవుడు ఎవరిని తప్పిస్తాడు అంటే మన వాక్యంలో చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన కాపాడతాడు. ఎవరైతే దేవుడికి భయపడతారో వాళ్ళని దేవుడు కాపాడేవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కీర్తన 116వ కీర్తన 6వ చరణం ప్రకారము ఆయన యందు ఎవరైతే తగ్గింపు కలిగి ఉంటారో, సాధువు జీవితాన్ని కలిగి ఉంటారో అలాంటి వారిని దేవుడు కాపాడతాడు. భయభక్తులు కలిగిన వారిని దేవుడు కాపాడతాడు. ఆయన యందు తగ్గింపు జీవితాన్ని కలిగిన వారిని దేవుడు కాపాడతాడు. ఆయన మీద అనగా యేసుక్రీస్తు ప్రభు మీద ఎవరైతే ఆధారపడి జీవిస్తారో, ఎవరైతే ఆయన్ని ఆనుకొని బ్రతుకుతారో, ఆయనే బలముగాను, ఆయనే శక్తిగాను, ఆయనే అన్నిగా చేసుకొని బ్రతుకుతారో వారిని కాపాడే దేవుడై ఉన్నాడు. యెషయా గ్రంథం 26:3 ప్రకారం ఆయన మీద ఆధారపడి వారిని ఆయన కాపాడతాడు. అంత మాత్రమే కాదండి, ప్రకటన గ్రంథము 3:10 ప్రకారము ఆయన వాక్యాన్ని ఎవరైతే గైకొంటారో వారిని ఆయన కాపాడే దేవుడై ఉన్నాడు. కీర్తనలు 5:11 ప్రకారము తన్ను ప్రేమించు వారందరినీ కూడా దేవుడు కాపాడేవాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కీర్తనలు 146:9 ప్రకారము పరదేశులందరినీ కూడా ఆయన కాపాడతాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి, ఆయన విషయంలో తగ్గించుకొని ఉండండి, ఆయన మీద ఆధారపడి జీవించండి, ఆయన్ని ఎక్కువగా ప్రేమించేవారిగా ఉండండి, ఆయన్ని ఆశ్రయించే గుంపులో మనం ఉందాం. దేవుడు తప్పనిసరిగా దుష్టుల చేతిలో నుంచి, దుష్టుల పన్నాగాల నుంచి, సాతాను తంత్రముల నుంచి, సాతాను అధికారం నుంచి ఆయన తన ప్రియులను కాపాడును, తన సంఘాన్ని కాపాడును, తన సేవకుల్ని కాపాడును, తన దేశాన్ని దేవుడు కాపాడుతాడు. ఇలాంటి వ్యక్తులుగా మనం ఉండాలని, ఆయన మీద ఆధారపడుతూ ముందుకు కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.